నమస్తే, ఇది ఏలూరు రోడ్ రామ మందిరం కొత్త వంతెన అంటారు, అది ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ ఈ రోడ్డు మీద ఇక్కడ ఎలక్ట్రిసిటీ వైర్లకి తగులు, ఇక్కడ తగలని చెట్టు అక్కడ టీ స్టాల్ దగ్గర ఎదరికెళ్తున్నాం మనం. ఇదిగోండి అక్కడ చెట్టు, ఈ చెట్టు కొట్టేశారు. ఈ చెట్టుకి అక్కడ పైన వైర్లు ఏమి లేవు. ఎందుకు కొట్టేశారు ఆ చెట్టు? కొట్టాల్సిన పని ఏంటి? ఇది కార్పొరేషన్ వాళ్ళ పనా లేకపోతే ఆ దుకాణం వాళ్ళ పనా అనేటువంటిది మనం ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూసి వాళ్ళని అడగటం జరుగుతూ ఉంటుంది. ఇదిగోండి ఉచిత జ్ఞాన ధ్యాన మందిరం, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్, ఏరు రోడ్డు. ఇదిగోండి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ ఈ చెట్టు రాని కరెక్ట్ అడ్డు రాని ఇక్కడ వైర్లు లేవు, ఏం లేవు. ఇక్కడ చెట్టు కొట్టలేదు, ఇదే చెట్టు అక్కడ కొట్టేశారు. మనం అక్కడికి వెళ్తున్నాం, చూద్దాం ఇప్పుడు మనం. ఇది శుక్రవారం నాడు కొట్టారు, శనివారం కొట్టారో లేదో అడుగుదాం. క్లాసిక్ టీ కార్నర్ అని ఉంది. ఆ క్లాసిక్ టీ కార్నర్ ఇది ఎవరు కొట్టేశారు అనేటువంటిది మనం గమనించాలా. ఈ చెట్టు కొట్టేసింది ఎవరు అనేది అనుభవాన్ అని ఉంది, ఇదిగో చూడొచ్చు. Classic tea centre. ఈ చెట్టు కొట్టేయాల్సినంత పని ఏం వచ్చింది అసలు? ఇది ఎవరు కొట్టేశారు? ఇది బాదం చెట్టు, ఇది ఎవరికి అడ్డు లేదు. ఇక్కడ ఏ అక్కడ అడ్డు రాంది, ఇక్కడ ఎందుకు అడ్డు వచ్చింది అనేటువంటిది మనం చూడటం జరుగుతుంది. ఇది కార్పొరేషన్ వాళ్ళు కొట్టేశారా, టీ స్టాల్ వాళ్ళు కొట్టేశారా, అఫీషియలా అన్అఫీషియలా అనేటువంటి కమిషనర్ గారు, మున్సిపల్ విజయవాడ కార్పొరేషన్ కమిషనర్ గారు తేల్చాలి. ఇది వీళ్ళని అడుగుదాం ఇప్పుడు ఈ చెట్టు ఎవరు కొట్టేశారు అనేటువంటిది. బాబు, ఈ చెట్టు ఎవరు కొట్టేశారు? ఈ చెట్టు ఎవరు కొట్టారు? కార్పొరేషన్ వాళ్ళు కొట్టారా?
నేను ఒక డ్యూటీ లేదు, నేను వచ్చింది అంటే కటింగ్. నేను రూమ్లో ఉంది.
ఇక్కడ ఈ చెట్టు కొట్టేసినప్పుడు మీరు ఉన్నారా లేదా? ఈ చెట్టు మీరు కొట్టించారా, కార్పొరేషన్ వాళ్ళు కొట్టించారా?
మీరు లేదు, కార్పొరేషన్ మున్సిపాలిటీ.
కార్పొరేషన్ వాళ్ళు కొట్టించారు, మీరు చూసారా? ఎందుకంటే వాళ్ళు కొట్టిస్తే కమిషనర్ వాళ్ళకు ఉంటుంది, మూడుద్ది వాళ్ళకి, కొట్టిన వాళ్ళకి.
నేను ఒక డ్యూటీ లేదు.
నువ్వు లేకపోతే ఎవరో ఒకరు ఉంటారు కదా, ముగ్గురు ఉన్నారు. అది తర్వాత మీరు ముగ్గురు లేరా? మొన్నటి నుంచి శుక్రవారం నుంచి శుక్రవారం నుంచి మీరు లేరు. మీరు ఇక్కడ ఉన్నట్టు తెలిస్తే మాత్రం మీకు ఉంటుంది. ఏమన్నా చెట్టు కార్పొరేషన్ వాళ్ళు కొట్టేశారా?
రండి దగ్గర రండి చెప్తాను. కొట్టేవాళ్ళు వచ్చారు, యుఎంసి అని ఉన్నాయి బండ్లకి, ఎవరు పంపించారని బాలస్వామి పంపించారు అన్నారు. అది.
ఓకే, అయితే ఇది కమిషనర్ గారు మిమ్మల్ని అడిగితే మీరు ఇదే చెప్పండి. ఏమండి, అక్కడ కొట్టని చెట్టు ఇక్కడ ఎందుకు కొట్టేశారనేది. అదండి, ఏ, ఆంజనేయ స్వామి గుడి దగ్గర కొట్టలేదు కొత్త దగ్గర, కానీ ఇక్కడ మాత్రం చెట్టు కొట్టేశారు. కార్పొరేషన్ వాళ్ళకి ఎందుకు అడ్డు వచ్చిందో. ఇదిగోండి, శ్యామల ఆ, సాద్ ల్యాబ్ అని ఉంది ఇక్కడ. ఆ ల్యాబ్ పక్కన చెట్టు, బాదం చెట్టు. ఇది అసలు కొట్టాల్సిన పనే ఉంది. కొట్టాలి, అక్కడ చెట్టు కొట్టలేదు, ఇక్కడ చెట్టు కొట్టారు. నమస్తే, కార్పొరేషన్ వరకు తెలియజేయడం జరుగుతుంది.